Hi అండి, నమస్తే. Welcome to my channel Adire Anusha. So నేనైతే ఒక వీడియో అయితే చూశానండి. karpuram tho gorintaku పెట్టుకోవడం అనే వీడియో అయితే నేను చూశాను. సో అది ఎట్లా వస్తుందా అని చెప్పేసి అని నేను ట్రై చేద్దామని చెప్పి ట్రై చేశాను. దీని రివ్యూ అనేది మీకు షేర్ చేస్తాను నేను ఇప్పుడు. సో కర్పూరం అయితే తీసుకున్నాను. కొంచెం దాన్ని ఈ విధంగా నలకొట్టుకొని మనం గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఈ మాత్రం వేసుకుంటే సరిపోతుంది. సో చాలా నేను యాంగ్జైటీగా ఉన్నానండి. సో ఎట్లా పండుతుందా ఏంటా అని చెప్పేసి ఒక హాఫ్ బద్ద నిమ్మ చెక్కనైతే ఇందులోకి పిండేసుకోవాలి. సో తర్వాత ఇంకా కావాలన్నా యాడ్ చేసుకోవచ్చు. ఈ కలర్ కుంకుమనైతే నేను తీసుకున్నాను. సో కన్సిస్టెన్సీ చూసుకొని మనకి ఇంకా కొంచెం కావాలంటే నిమ్మరసం యాడ్ చేసుకొని ఈ విధంగా మనం గోరింటాకు అయితే పెట్టుకోవాలి. సో లేడీస్ అంటేనే జనరల్గా ఏంటి, గోరింటాకు అంటే చాలా ఇష్టపడతారండి. సో అందులోనూ instant mehandi అంటే ఇంకా చాలా ఇష్టపడతారనమాట. సో 5 మినిట్స్లో పెట్టేసుకోవచ్చు, 10 మినిట్స్లో రెడీ అయిపోతుంది. ఎక్కడికైనా ఫంక్షన్కి వెళ్ళాలన్నా కూడా చాలా ఈజీగా అయిపోతుంది అని చెప్పేసి అని అనుకుంటాం కదా. అలానే నేను కూడా ఈ విధంగా అయితే పెట్టేసుకున్నానండి. మీకు నచ్చిన డిజైన్ అయితే పెట్టుకోవచ్చు. నేనైతే ఈ విధంగా చుక్కలు పెట్టుకున్నాను. వేళకు కూడా ఈ విధంగా చేత్తో అప్లై చేసేసుకుంటున్నాను. చూడండి, ఈ విధంగా మొత్తానికి కూడా పెట్టేసుకుని నేను మీకు చూపిస్తాను. చాలా సింపుల్గా అయిపోతుంది. దీనికి ఎక్కువ టైం మనం కేటాయించాల్సిన అవసరం లేదు. ఒక 10 నిమిషాలు కేటాయిస్తే చాలు. ఒక 5 మినిట్స్ పెట్టుకోవడానికి, 5 మినిట్స్ డ్రై అవ్వడానికి, ఇంకంతే. ఈ విధంగా మొత్తం పెట్టుకున్నాను. ఇప్పుడు డ్రై అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఒకసారి అయితే చూడండి. వేళ్ళకు మాత్రం కొంచెం నేను మందంగానే పెట్టాను, బాగా పండుతుందన్న ఉద్దేశంతో. సో ఇప్పుడు నేను మీకు టెస్ట్ చేసి చూపిస్తాను అనమాట, ఎట్లా పండుతుంది ఏంటి అనేది. ఇప్పుడు వాటర్ అయితే తీసుకున్నానండి నేను. పూర్తిగా డ్రై అయిపోయింది, ఆరిపోయింది, చూసారు కదా. ఇది ఎలా పండిందో చూడండి. ఇంకా ఎవరు కూడా టైం వేస్ట్ చేసుకోవద్దు అన్నట్టుగా నేను ఈ వీడియో అయితే చేశానండి. చూడండి, అసలు వేళ్ళు బాగా మందంగా పెట్టాను కాబట్టి కొంచెం పర్వాలేదు, చేతికైతే అంత లేదు. అంటే కొంతమంది అనొచ్చండి, కుంకుమ ఏదైనా ప్రాబ్లం ఏమో మీకు కొంచెం ఎల్లోయిష్గా కనిపిస్తుంది అని. పోనీ అలా వేసుకున్నా కూడా ఇంకా ఆ ఎల్లో కలరే డార్క్గా అయినా పండాలి కదా. సో నాకైతే అలా అనిపించిందండి, ఇంకా డార్క్ అయినా పండాలి కదా. ఏదో ఇప్పుడు కడిగిన తర్వాత అలా ఉంది. ఒక 5 మినిట్స్కి అయితే కొంచెం ఆరిన తర్వాత చూస్తే ఈ విధంగా అయితే ఉందండి. నేనైతే ఫుల్ డిసప్పాయింట్ అయ్యాను ఈ వీడియో కోసం. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఎలా అనిపించిందో చిన్న కామెంట్ చేయండి. Thanks for watching.